రాయదుర్గం పట్టణంలోని వివిధ వార్డుల్లో మున్సిపల్ అధికారులు స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమాలను నిర్వహించారు. శుక్రవారం ఉదయం పట్టణంలోని 8వ వార్డు కృష్ణాశ్రమం సమీపంలో మున్సిపల్ అధికారులు, సచివాలయ సిబ్బంది, మెప్మా, శానిటేషన్ సిబ్బంది, పలువురు టీడీపీ మాజీ కౌన్సిలర్లు శ్రమదానం చేసి చెత్త కుప్పలు, పిచ్చి మొక్కలు తొలగించి రోడ్లను శుభ్రం చేశారు. స్వచ్ఛ రాయదుర్గంగా మార్చేందుకు పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకుంటామంటూ శానిటరీ అధికారులు ప్రతిజ్ఞ చేయించారు. కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్మన్ ముదిగల్లు జ్యోతి, మాజీ కౌన్సిలర్ పొరాళ్లపురుషోత్తం, టీడీపీ నేతలు లోకేష్, దబ్బడి శివ, రాము, శానిటరీ ఇన్స్పెక్టర్ రవీంద్ర, జగదీష్, శానిటరీ సెక్రటరీలు ఓంకార్, నరేష్, మల్లికార్జున, నాగరాజు, ఏఎన్ఎం నళిని, ఆశా వర్కర్లు, మెప్మా సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఆరోగ్యం, మన ఆరోగ్యం, మన ఆరోగ్యం, పరిసరాలను, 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 మన ఆరోగ్యం, మన ఆరోగ్యం, మన ఆరోగ్యం, పరిసరాలను, పరిసరాలను.
ప్రదేశాన్ని పరిశుభ్రంగా ఉంచుతాను. ప్రపంచంలోని దేశాలు శుభ్రంగా కనిపిస్తున్నాయంటే దానికి కారణం ఆ దేశ ప్రజలు దాన్ని పరిశుభ్రంగా ఉంచుతారు మరియు ఇతరులను అపరిశుభ్రత చేయనీయకపోవటమే అని నేను నమ్ముతాను.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా స్వచ్ఛత ఈ సేవ కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకొచ్చింది. ఎక్కడైతే పరిశుభ్రం లేకుండా ఉంటుందో అక్కడంతా క్లీన్ చేసుకోవడానికి మున్సిపాలిటీ ఉద్యోగస్తులు అయితేనేమి, సచివాలయ ఉద్యోగస్తులు అందరినీ ప్రజలతో మమేకమై ఈరోజు ఈ కార్యక్రమాలు చేపడుతున్నారు. ప్రజలు కూడా ఈ సందర్భంగా నేను తెలియజేయడం ఏమంటే, ప్రజలు కూడా పూర్తిగా అవగాహన తీసుకొని మన పరిసరాలని ఎలాగైతే పరిశుభ్రంగా ఉంచుకుంటామో అక్కడ స్వచ్ఛత అనేది అక్కడ ఉంటుంది. మనకి ఏదైనా ఆరోగ్య రీతిలో కానీ ప్రతి ఒక్కరికి అనారోగ్యం కాకుండా మన పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకున్నప్పుడే మనం మన ఆరోగ్యాల్ని కూడా, మన పిల్లల్ని అందరినీ కాపాడుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రజలు కూడా అవగాహన తీసుకుని వాళ్ళ ఇళ్ళ కాడైతేనేమి, వాళ్ళ పరిసరాలు అయితేనేమి అన్ని చోట్ల పరిశుభ్రంగా ఉంచుకొని మనం మన ఆరోగ్యాలను కాపాడుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మనకు మన ఇళ్ళ ముందర కాలువలు ఉంటాయి. మన ఇంటిలోంచి కసువంతా తీసుకొచ్చి కాలువల్లో వేయడం, ప్లాస్టిక్ బాటిల్స్ని, ప్లాస్టిక్ పేపర్లని కాలువల్లో వేసి కాలువలు బ్లాక్ అయ్యేలాగా చేస్తున్నారు. అలా చేయకుండా ఈ ప్లాస్టిక్ బాటిల్స్ అయితేనే, ప్లాస్టిక్ కవర్లు అయితేనే ఒక డస్ట్బిన్లో వేసుకొని ప్రతిరోజు మున్సిపాలిటీ వాహనం వస్తుంది కాబట్టి ఆ మున్సిపాలిటీ వాహనంలో వేసేలాగా ప్రజలు అవగాహన తీసుకొని ఖచ్చితంగా ఆ విధంగా పాటిస్తే మన కాలువలు కూడా వర్షాలు వచ్చినప్పుడు కానీ, వరదలు వచ్చినప్పుడు కానీ కాలువలు పూర్తిగా పారితేనే మన ఇళ్ల దగ్గర ముంపు ప్రాంతాలకు గురి కాకుండా ఉంటుంది. అలాగే ఈ దోమలు కానీ ఇవన్నీ చేరకుండా ఉంటాయి. దోమలు ఒక్కసారి మనము ఈరోజు అనేక వైరల్ ఫీవర్స్ వస్తున్నాయి. డెంగ్యూ అయితేనేమి, మలేరియా జ్వరాలు అయితే ఏమైనా వస్తున్నాయి. వీటి బారి నుంచి మనం కాపాడడానికి మన ఇంటి ముందున్న కాలువల్ని ప్రతి ఇంటి వాళ్ళు కూడా పరిశుభ్రంగా ఉంచుకోగలిగితే ఈ వ్యాధుల బారి నుంచి తప్పించుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.